అందరికీ నమస్తే అండి. మా షాప్ పేరు ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేటికి పట్టు శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. రిటైల్ ఇస్తున్నాం అనమాట. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. చాలా తగ్గింపు ధరలు ఉన్నాయి, వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద. ఫస్ట్ కలెక్షన్ వచ్చేపాటికి ఆర్గంజా పట్టు శారీస్ అండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బ్యూటిఫుల్ పళ్ళు పాటు అనమాట. సీక్వెన్స్ లైన్స్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేపాటికి ఇది పళ్ళు పాటు అండి. ప్రైస్ వచ్చేపాటికి సిక్స్ ఫార్టీ నైన్ అండి, ఆరు వందల నలభై తొమ్మిది విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేది బ్లౌజ్ పార్ట్ అనమాట, కాంట్రాస్ట్ కలరు. ఎవరు మిస్ చేసుకోవద్దు మన బ్యూటిఫుల్ కలెక్షన్ని. మన ఛానల్ని కొత్తగా చూసి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందులో ఉన్న కలెక్షన్ చూపిస్తాను చూడండి. బయట మార్కెట్లో కంపేర్ చేసుకోండి, మన దగ్గర చూసుకోండి. హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ కూడా ఇస్తున్నాం అనమాట. అందులో ఉన్న కలర్స్ అనమాట, గ్రీన్ కానీ, పింక్ కానీ, ఇట్లా పర్పుల్ కానీ చూడండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఏ శారీస్ కావాలో కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి, గాబరా ఏం పడొద్దండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. ఎవరు మిస్ చేసుకోవద్దు మన బ్యూటిఫుల్ కలెక్షన్ని. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు మన బ్యూటిఫుల్ కలెక్షన్ని. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. చాలా తగ్గింపు ధరలు ఇస్తున్నాము, చాలా స్పెషల్ ఆఫర్ అనమాట. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. క్రీమ్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్ చూడండి. మరో బ్యూటిఫుల్ డిజైన్ అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. విత్ గ్యాప్ బార్డర్ పట్టు శారీస్ అండి. గ్రే కలరు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది. పళ్ళులు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి, సిల్వర్ పట్టు శారీసు. ఇది పళ్ళు పాట అండి, రిచ్ పళ్ళులు వస్తాయండి ప్రతి శారీకి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు నుంచి చూపించే వీడియోకి చాలా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఇదిగోండి, ఇది సైడ్ బ్లౌజ్ పార్ట్ అనమాట. చిన్న చిన్న బుటీస్ వచ్చి ఉన్నాయి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా Any two one four double nine అండి. ఇప్పుడు నుంచి చూపించే కలెక్షన్ వచ్చేపాటికి సింగిల్ తీసుకుంటే మాత్రం సెవెన్ డబల్ నైన్. అందులోనే బ్యూటిఫుల్ కలర్స్ చూపిస్తున్నాను చూడండి. సింగిల్ తీసుకుంటే మాత్రం ఏడు వందల తొంభై తొమ్మిది అండి. ఒకవేళ టూ శారీస్ తీసుకుంటే మాత్రం వన్ ఫోర్ డబల్ నైన్ అంటే పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అంటే ఇందులోనే ఇందులో ఒకటి ఇంకో డిజైన్ ఇప్పుడు ఇప్పుడు నుంచి చూపించే వీడియోలో ఒక డిజైన్ ఇంకో శారీ అలా తీసుకున్న వాళ్ళకి మాత్రం వన్ ఫోర్ డబల్ నైన్ అండి. అలా అయినా తీసుకోవచ్చు, ఇందులోనే కాదండి, మర్చిపోవద్దు. మన షాప్ నెంబర్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు. మన షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్ అండి. అందులో ఉన్న బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాను, మర్చిపోవద్దు. ఏ శారీస్ కావాలో కరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, any two one four double nine అండి. Any one seven double nine, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, ఆరెంజ్ కలర్ అనమాట. కాంట్రాస్ట్ వస్తుందండి ప్రతి దానికి, ప్రతి శారీకి కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ బ్లౌజులు వస్తాయండి. వెంటనే సంప్రదించండి. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. కొరియర్ అనేది చేస్తాము. మరో బ్యూటిఫుల్ కలెక్షన్ వేస్తున్నాను, చూ చూపిస్తున్నాను చూడండి. వచ్చేప్పటికి ఓపెన్ బార్డర్ పట్టు శారీస్ అనమాట. ఓపెన్ బార్డరు మొత్తం బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. మీకు అర్థం కావాలని డిజైన్ చూపిస్తున్నాను. ఓపెన్ బార్డర్లో కూడా ఆ బంచ్కి వచ్చేప్పటికి బటర్ఫ్లై డిజైన్ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేటి పళ్ళు పాటు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. Any two one four double nine అండి. ఇది వచ్చేటి బ్లౌజ్ పార్టు. ఇది కూడా చిన్న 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 బంచెస్ వచ్చి. మరీ మరీ చెప్తున్నానండి, ఇందాక చూపించిన కలెక్షన్లో కానీ ఇప్పుడు ఈ కలెక్షన్లో కానీ ఎనీ ఎనీ టూ తీసుకోండి. అందులో ఒకటి ఇందులో ఒకటి తీసుకున్నా పర్లేదు, ఎలాగైనా సరే. Any two one four double nine, any one అయితే seven double nine. Each sari అయితే సెవెన్ డబల్ నైన్ అండి. విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. టూ తీసుకోండి, వన్ ఫోర్ డబల్ నైన్, పద్నాలుగు తొంభై తొమ్మిది విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, బేబీ పింక్ కలర్ కానీ పింక్ కానీ చాలా బ్యూటిఫుల్ కలర్ కలర్స్ ఉన్నాయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఇవే కాదండి, పెట్టుబడికి చీరలు కానీ చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. వెంటనే సంప్రదించండి. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పట్టు చీరలు చూపిస్తున్నామండి. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. సింగిల్ శారీ ప్రైస్కే టూ శారీస్ ఇస్తున్నాం అనమాట. ఎవరు మర్చిపోవద్దు మన బ్యూటిఫుల్ కలెక్షన్ని.
హోల్సేల్ ప్రైస్గా సింగిల్ శారీ కూడా ఇస్తున్నామండి. చూడండి, వైన్ కలరు, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మరో బ్యూటిఫుల్ కలెక్షన్ని మరో బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేప్పటికి ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అనమాట. ఇవి బార్డర్ పార్ట్ ఉంటాయండి. ఇదిగోండి పళ్ళు పాటు, పళ్ళు కూడా రిచ్ పళ్ళులు ఉంటాయి. చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ కూడా హెవీగా ఇచ్చాడు. చూడండి, హ్యాండ్స్ కమ్ బార్డర్ వస్తుంది. ఇందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తాను. మరీ మరీ చెప్తున్నాండి, ఎనీ టూ పద్ పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. సింగిల్ శారీ అయితే సెవెన్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. చూపిస్తున్నాను, అందులో ఉన్న కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, త్వరగా బుక్ చేసుకోండి. హోల్సేల్ ప్రైస్గా సింగిల్ శారీ కూడా ఇస్తున్నాం. మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి, ఎలిఫెంట్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ శారీకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. మొత్తం మీనాజరీ పట్టు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేటికి పళ్ళు పాట అండి, బ్యూటిఫుల్ డజల్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. All over sari flower bunches ఉన్నాయి. బ్లౌజ్ పార్ట్ అండి, హ్యాండ్స్ కమ్ బార్డర్ వచ్చింది. కాపర్ పట్టు శారీస్ అనమాట. ప్రతి శారీలో నేను కలెక్షన్ చూపిస్తానండి వివరంగా. హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ ఇస్తున్నాము. సింగిల్ శారీ రేటుకే టూ శారీస్ ఇస్తున్నామండి. ఎవరు మర్చిపోవద్దు మన బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ ఆఫర్ ఉంటుందా ఉండదా చెప్పలేము. చాలా తగ్గించి పెట్టేశాము పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరీ మరీ చెప్తున్నానండి. ఎందుకంటే అందులో ఉన్న బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ చూపిస్తున్నాను, బ్యూటిఫుల్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్రతి శారీ షైనింగ్ వస్తుందండి. మీనాజరీ పట్టు బాక్స్ ఐటమ్ అండి.
వెంటనే స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకోండి, పంపించండి. Any two one four double nine, any one seven double nine, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా షాప్కి వచ్చి విజిట్ చేసిన తీసుకుని వచ్చు. స్క్రీన్ షాట్ తీసి షాప్కి విజిట్ చేయండి, షాప్లో కూడా తీసుకునవచ్చు. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. మన షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధన సిల్క్స్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి, కాంట్రాస్ట్ వస్తుందన్నమాట. ప్రతి శారీకి రిచ్ పళ్ళులు, కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయండి. మొత్తం మీనాజరీ పట్టు ఐటమ్ అండి. మరో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇంతకుముందు చూపించింది ఎలిఫెంట్ డిజైను, ఇవి వచ్చేప్పటికేమో పికాక్ డిజైన్ అండి, నెమలి పింఛం డిజైన్ అనమాట. చూడండి అసలు పళ్ళు పాటు మీకు ఇందులో కనబడుతుంది, ఎంత రిచ్ పళ్ళుగా ఉందో చూడండి. బ్యూటిఫుల్ డిజైన్ అనమాట, బ్యూటిఫుల్ డజిల్స్ వస్తాయి. నేను మరీ మరీ చెబుతున్నానండి, ఫస్ట్ ఐటెం తప్ప తర్వాత చూపించే ఐటెం మొత్తం ఎనీ ఎనీ టూ తీసుకోండి. ఇందులో ఒకటి, అందులో ఒకటి, ఇందులోనే తీసుకోండి. ఎనీ టూ తీసుకుంటే మాత్రం వన్ ఫోర్ డబల్ నైన్. ఇదిగోండి, ఇది వచ్చేవాటికి బ్లౌజ్ పార్ట్ అనమాట. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం సెవెన్ డబల్ నైన్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అది బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేప్పటికి పికాక్ డిజైన్ అనమాట. అందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తున్నాను చూడండి, చూపిస్తాను. ఎవరు మిస్ చేసుకోవద్దు మన బ్యూటిఫుల్ కలెక్షన్ని. అందులో ఉన్న కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ కూడా ఇస్తున్నామండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా మంచి రిచ్ ఐటమ్ ఉంది ఐటమ్ అండి. చాలా వెయిట్లెస్ పట్టు ఐటమ్ అండి. మొత్తం మీనాజరీ పట్టు ఐటమ్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. సిల్వర్లో కానీ ఇలా కాపర్లో కానీ బయట మార్కెట్లో కంపేర్ చేసుకోవచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి కలెక్షన్ కూడా. ఎనీ టూ ఏమైనా రెండు శారీస్ తీసుకుంటే వన్ పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం ఏడు వందల తొంభై తొమ్మిది విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. షాపుకి వచ్చి తీసుకోవచ్చు. Gunturలో ఉంటుందండి మన shop, Aaradhana silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉందండి లొకేషను. షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు. ఉల్లిపట్టు కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఆల్ ఓవర్ డిజైన్కి వచ్చే బయటికి వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. మరో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి, మరో బ్యూటిఫుల్ కలర్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేప్పటికి ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అనమాట. ఇప్పుడు దాకా ఎలిఫెంట్ కానీ పికాక్ కానీ చూపించాను. ఇది వచ్చేప్పుడు ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆల్ ఓవర్ శారీ వచ్చేప్పటికి మీ మీనాజరి పట్టు. ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్ అండి. బ్యూటిఫుల్ డజల్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. వెంటనే సంప్రదించండి. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలా స్పెషల్ ఆఫర్లు ఇచ్చామండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, హ్యాండ్స్ కమ్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. ఇందులో ఉన్న కలెక్షన్ కూడా చూపిస్తాను. మరీ మరీ చెప్తున్నానండి, ఇందులో ఒకటి ఈ ఈ డిజైన్లో ఒకటి, ఇంకో డిజైన్లో ఒకటి అలా తీసుకుంటే ఎలా అయినా తీసుకోండి. ఎందుకంటే గ్యాప్ బార్డర్లో కానీ, బార్డర్ ఉన్న పట్టులో కానీ, సిల్వర్ పట్టు కానీ చూపించానండి. Any two one four double nine పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. ఎనీ వన్ అయితే ఏడు వందల తొంభై తొమ్మిది విత్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అందులో ఉన్న కలెక్షన్ చూపిస్తున్నానండి. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు మరీ మరీ చెప్తున్నానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వీరికి పెట్టుబడి పెట్టడానికి కూడా మంచి రిచ్ ఐటమ్ అండి. చాలా తక్కువ ప్రైస్లో పెట్టాము. ఎవరు మిస్ చేసుకోవద్దు మన కలెక్షన్ని. వీడియో స్కిప్ చేయకుండా చూడండి స్టార్టింగ్ నుంచి. స్క్రీన్ షాట్ తీసి వెంటనే పంపించండి. చూడండి ఆల్ ఓవర్ శారీ వచ్చాడు ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ అనమాట. ఫ్లవర్ ప్యాటర్న్ మొత్తం మీనా జరీ వస్తుందండి. రిచ్ పళ్ళులు, కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయండి. వెయిట్లెస్ పట్టు ఐటమ్ అనమాట. కాపర్ పట్టు, సిల్వర్ పట్టు ఐటమ్ అన్నీ చూపించానండి ఈరోజు వీడియోలో. చాలా తక్కువ ప్రైస్ అండి. ఎనీ టూ పద్నాలుగు తొంభై తొమ్మిది, any one seven double nine seven shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.